నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
నేను మీ జయశంకర్ సిస్ట్ల. మన పిల్లలకి పుట్టిన తేదీని అనుసరించి బలమైన సంఖ్యాబలంలో పేరు పెడదాం. సమాజానికి దేశానికి బలమైన పౌరులనిద్దాం. ఏ ఇంట్లో కూడా అర్ధాయుష్ మరణాలు లేకుండా చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి, ఎలా ఉన్నారు సార్?
మా ఆయుష్మతి భవ. బాగున్నానమ్మా,
క్రోధినామ సంవత్సరం ఎలా మొదలైంది మీకు?
అంతా బాగుంది, అందరూ బాగుండాలి, అంతా మంచే జరుగుతుంది, అంతా శుభమే జరుగుతుంది అనే ఆలోచనతోనే ఉండాలి మనం.
డెఫినెట్, తప్పకుండా తప్పకుండా. Right sir. Sir ఆరోగ్యం అంతా బాగుండాలి అని అంటే ముందు బాగుండాల్సింది ఆరోగ్యం కదా. ఆరోగ్యం బాగుంటే ఇంకా డెఫినెట్ గా అన్ని ఖచ్చితంగా బాగుంటాయి. మానసిక ఆరోగ్యం కావచ్చు, శారీరక ఆరోగ్యం కావచ్చు, ఈ రెండు కనుక బాగుంటే మనిషి డెఫినెట్ గా ఏదైనా సాధించవచ్చు. కాకపోతే అన్ని ఉండి కూడా ఏమీ లేనట్టుగా భావించే వాళ్ళని ఇంకెలా ఏం చెప్పాలో తెలియనటువంటి పరిస్థితి. అది ఒక మానసిక దౌర్బల్యమే. కానీ ఈ ఆరోగ్యం మొండి సమస్యలు చాలా బాధ పెడుతూ ఉంటాయి. ఏమండి ఏం చేయాలో తెలియట్లేదు అని వచ్చేటటువంటి కాల్స్ కి అయ్యో ఎలాగా ఎండ్ ఆఫ్ the day సూర్యుడు అని చెప్తాం, కానీ చాలా చాలా జటిలంగా ఉందండి, ఏం చేయాలో తెలియదు అనే వాటికి మీ సమాధానం?
ఆరోగ్యమే మహాభాగ్యం. ఇది ఎవరికైనా సరే ఆరోగ్యమే మహాభాగ్యం. ఎంతటి సంపాదన సంపాదనా పరులైనా, ఎంతటి సంపన్నులైనా, ఐశ్వర్యవంతులైనా ఆరోగ్యం లేకపోతే ఉన్న సంపద వ్యర్థం.
రైట్,
ఆరోగ్యం భాస్కరాదిచ్చేతంట. సో ఎవరికైతే దీర్ఘకాలిక సమస్యలు ఉన్నాయో, ఎవరికైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో వాళ్ళు ఫస్ట్ జాతకాన్ని చూపించుకొని ఒకసారి రవి వాళ్ళకి ఏ స్థానంలో ఉన్నారో చూసుకొని దానికి మనం చేసుకోవాల్సిన పరిహారాలు జాతకరీత్యా. ఏమంటే ఒక్కటండి, ఈ రోజుల్లో ఒక్కసారి జాతక పరిశీలన చేయించుకోవడం అనేది తప్పనిసరిగా ప్రతి వాళ్ళకి అవసరం.
డెఫినెట్లీ
దాని ప్రకారం మనం నడుచుకోవాలి తప్ప ఏదో ఫ్లూక్గా ఏదో ఒక వీడియో చూసాము, వాళ్ళు ఏదో చెప్పింది విన్నాము, వీళ్ళు ఏదో చెప్పింది చేసాము, అది అట్లా కాదు.
కరెక్ట్. వర్కౌట్ అయ్యే పరిస్థితి లేదు.
మన జాతకం మనం చూపించుకోవాలి. మనం మన నక్షత్రం ఏంటి, మన రాశి ఏంటి, మనకి ఏ గ్రహస్థితి నడుస్తుంది, గ్రహాలన్నీ మనకి ఏ స్థానంలో ఉన్నాయి, ఎలాంటి ఫలితాలను ఇస్తున్నాయి చూసుకొని తగు సలహాలు తీసుకొని ముందుకు వెళ్ళడం అనేది ఉత్తమమైన పని.
కరెక్ట్.
లేదు మాకు జాతకం తెలియదు, మాకు మా నక్షత్రం ఏంటో తెలియదు, మా రాశి ఏంటో తెలియదు, మాకు డేట్ ఆఫ్ బర్త్ వివరాలు కూడా సరిగ్గా లేవు అని అనుకున్న వాళ్ళు ఉంటే ఆదివారం నాడు నియమనిష్టలతో బోల్డ్ అండ్ రెమెడీస్ ఉన్నాయి. మనం అనేక రకాల సందర్భాల్లో అనేక రకాల రెమెడీలు మనం చెప్పుకున్నాం.
అవును సార్.
ఆదివారం నాడు ముఖ్యంగా ఆదివారం నాడు నియమనిష్టలతో క్రమశిక్షణతో మెలగటం అనేది మీకు బోల్డంత ఆరోగ్యాన్ని, భగవంతుడి యొక్క ఆశీర్వాదాన్ని తీసుకొచ్చి పెడుతుంది, సూర్య భగవానుడి యొక్క అనుగ్రహాన్ని తెచ్చిపెడుతుంది. ఆదివారం నాడు చేయకూడని పనులు చేయకూడదు. ఆదివారం సెలవు రోజు కాబట్టి చాలామంది మెసేజ్ల్లో హ్యాపీ సండే అని పెడుతుంటారు. నాకు చాలా కోపం వస్తుంది. హ్యాపీ సండే కాదు, ఇది హోలీ సండే, పవిత్రమైన సండే. ఈ పవిత్రమైన సండేని మన నియమనిష్టలతో ఉండి ఆహార వ్యవహారాల్లో అంటే ఏమైపోతుందంటే బ్రిటిష్ వాడు వదిలేసి వెళ్ళిన అలవాటు ఆదివారం సెలవు ఆదివారం సెలవు దినం అవటం వల్ల సో వారం రోజులు పనిచేసిన ఉద్యోగస్తులు కానివ్వండి, వ్యాపారస్తులు కానివ్వండి, ఈ దొరికే ఈ దొరికే ఒక్క రోజుని సరదాగా స్పెండ్ చేయాలని పార్టీస్ చేసుకోవడము, రకరకాల నాన్ వెజ్ ఆహారాలని తీసుకోవడము, ఇవన్నీ జరుగుతుంటాయి.
కావాలని ఇంకల్కేట్ చేసినటువంటి అలవాటు. యా, రిలాక్స్ అవు. యా, చాలా పొల్యూట్ చేశారు సార్ నిజంగా.
చాలా పొల్యూట్ జరుగుతుంది. సో మనం ఇప్పటికైనా మేల్కొని ఇది తప్పు అని మనం తెలుసుకోవాలి. తెలుసుకొని ఆదివారం నాడు తగు నియమనిష్టలతో ఉండి కాస్త భగవద్ధ్యానం చేసుకొని ఆహార వ్యవహారాల్లో శుచి శుభ్రతని పాటిస్తూ సూర్యుడికి అర్ఘ్యప్రదానం ఇవ్వటం, సూర్యుడిని ప్రార్థించటం, అట్లాగే కాస్త ఏదన్నా వీలుంటే సూర్య మంత్రాన్ని జపించుకోవడం, ఇలాంటివన్నీ కూడా. తర్వాత ఆదిత్య హృదయం పారాయణ, ఇలాంటి రెమెడీస్ మనం చాలా చెప్పుకున్నాం. ఇంకా కొంచెం పైకి వెళ్తే అరుణం పారాయణ అని ఉంటుంది. అరుణ పారాయణ కూడా చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది అనారోగ్య సమస్యలు.
ఆరోగ్యాన్ని ఇస్తుంది.
అయితే కొన్ని దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఉంటాయి. వీటిల్లో మన లైఫ్ స్టైల్లో మార్పు రావాలి. మన లైఫ్ స్టైల్, మన రోజు నీళ్ళు ఎన్ని తాగుతున్నాము, ఆహారం ఎలా తీసుకుంటున్నాము, ఏ టైమింగ్స్లో తీసుకుంటున్నాము, ఏ టైంలో పడితే అవి, ఏవి పడితే అవి. ఇప్పుడు మన మన స్టమక్, కడుపు కడుపు కూడా ఒక అగ్నిహోత్రం లాంటిది. జఠరాగ్ని అంటారు కదా, జఠరాగ్ని ఉంది కదా, అవే కదా ఆహారాన్ని పచనం చేస్తుంది.
జఠరాగ్ని ఉందిగా. అవును,
ఇప్పుడు ఉదాహరణకి మీరు స్టవ్ మీద ఒక ఎసర్లో బియ్యం పడేశారు, ఉడికి ఉడకకుండానే మళ్ళీ బియ్యం వేశారనుకోండి,
తీసేస్తే మళ్ళీ బియ్యం వేస్తేనా? ఆ.
మళ్ళీ బియ్యం వేస్తే మళ్ళీ అది ఉడుకుతూ ఉండంగానే పూర్తిగా ఉడక ముందే ఇంకొంచెం పప్పు వేస్తే దాంట్లో ఇంకేదన్నా వేస్తే ఎలా అవుతుందో, మన కడుపు కూడా తిన్న ఆహారం పచనం కాకముందు అవి ఇవి స్నాక్స్ అంటే కాస్త ఈ నోటాకలు ఉన్న వాళ్ళు ఇటెళ్ళి అటెళ్ళి ఏవో తింటూ ఉంటారు. ఇలాంటి మానుకోవాలి. మానుకొని ఆహార వ్యవహారాల్లో ఒక ప్రణాళిక పెట్టుకొని దాని ప్రకారం వెళ్ళినట్టయితే, ముఖ్యంగా ఈ రోజును చూసినట్టయితే బయట ఆహారాన్ని మానేసి ఏదైనా సరే మీరు ఇంట్లో చేసుకొని తినటం అనేది ఈ రోజుల్లో ఉత్తమమైన మార్గం.
ఉత్తమం, డెఫినెట్లీ.
ఇంటి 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 ఆహారాన్ని మన వంటింట్లో తయారు చేసుకొని మీకు ఏం కావాలన్నా చేసుకోవచ్చు, అన్నిటికీ రెసిపీస్ ఉంటాయి, చేసుకోవచ్చు, చేసుకొని తినచ్చు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళకి ఈరోజు మనం ఒక చక్కటి రెమెడీని చెప్పుకుందాం.
ఒక పంచముఖి రుద్రాక్షలు, పంచముఖి రుద్రాక్షలు ఐదు ముఖాల రుద్రాక్షలు ఒక ఆరు తీసుకోవాలి, సిక్స్.
సిక్స్.
అష్టముఖి రుద్రాక్ష ఒకటి తీసుకోవాలి.
ఇవి ఎట్లా అందుబాటులోనే ఉంటాయి సార్ ప్రైస్?
అందుబాటులోనే ఉంటాయి, ఏం కాస్ట్లీ ఏం కాదు, అందుబాటులోనే ఉంటాయి.
అంత కాస్ట్లీ ఏం కాదు.
కాస్త పంచముఖి రుద్రాక్ష కన్నా అష్టముఖి కొంచెం కాస్ట్లీగా ఉంటుంది కానీ పర్వాలేదు.
రైట్.
ఇవి లైఫ్ లాంగ్ మీకు ఉపయోగపడేవి. ఈ ఈ పంచముఖి రుద్రాక్షలు ఒక ఆరు, ఒకటి అష్టముఖి రుద్రాక్ష. దీన్ని ఒక రాగి చెంబులో వేసి ఆ నీళ్లు తాగుతూ ఉంటే ఆ నీళ్లు తాగుతూ ఉంటే ఆ నీళ్లు, ఆ రుద్రాక్ష జలం మీ శరీరం మొత్తాన్ని క్లెన్జింగ్ చేస్తుంది.
ఓ
చక్కటి రక్తశుద్ధి అవుతుంది, చక్కటి ఆక్సిజన్ అందిస్తుంది, చక్కటి అనారోగ్యం అంటే లోపల ఉన్న మలినాలన్నీ, లోపల ఉన్న అన్నీ కూడా బయటికి, వ్యర్థాలన్నీ బయటికి పోయి రక్తం శుద్ధి అయ్యి మంచి ఆరోగ్యానికి దారితీసే అవకాశం ఉంటుంది.
వ్యర్థాలను.
ఇవి దీర్ఘకాలిక, అంటే ఇప్పుడు మీరేదో బాగా బాధపడుతున్నారు ఇమీడియట్లీ దీనివల్ల రిలీఫ్ వస్తుంది అనేది కాదు. దీన్ని చేస్తూ ఉండటం వల్ల దీర్ఘకాలికంగా శరీరంలో ఉన్న మలినాలన్నీ తొలగింపబడి లేదా టాక్సిన్స్ అన్నీ కూడా పోయి ఎలిమినేట్ అయ్యి ఆరోగ్యం సిద్ధిస్తుంది. చక్కటి ఆరోగ్యాన్ని మనం పొందగలుగుతాం. ఇలా కంటిన్యూగా అలవా అంటే ఒక వయసు వచ్చిన తర్వాత కాస్త ఆ ప్రాబ్లం ఈ ప్రాబ్లం ఉంది అని అనుకున్నప్పుడు, శరీరంలో రోగనిరోధక శక్తి తగ్గుతోంది అనుకున్నప్పుడు ఈ పరిహారాన్ని చేయడం చాలా విశేషమైన ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది.
ఖచ్చితంగా. మీరు ఇందాక అన్నట్టుగా ఒక వయసు వచ్చిన తర్వాత రకరకాల యాడ్ ఆన్స్ ఉంటాయి. అది షుగర్ బీపీలో అవ్వచ్చు, మోకాళ్ళ నొప్పులు అవ్వచ్చు, ఇక రకరకాల ఒబేసిటీ అవ్వచ్చు, వీటన్నిటిని కూడా చెక్ పెడుతుందని అనుకోవచ్చా ఇప్పుడు మీరు చెప్పిన ఈ రెమెడీ?
అంటే ఇవేమి రాకముందు మొదలు పెట్టామనుకోండి, మొదలు పెడితే కనుక అవన్నీ వచ్చే అవకాశం లేకుండా శరీరంలో బ్యాలెన్స్ చేస్తుంది.
మొదలు పెడితే? యా, right right
లోపల నాడీ వ్యవస్థను కానీ లోపల శరీరంలో ఆ మెకానిజంని బ్యాలెన్స్ చేస్తుంది.
right
దానికి తోడు మనం కూడా శరీరానికి ఆర్గాన్స్కి దెబ్బ తినకుండా ఏ వ్యాధి వచ్చినా సరే ఎందుకు వస్తుందంటే మన ఆహారపు అలవాట్ల వల్లే వస్తుంది.
right డెఫినెట్లీ
ఆ ఆహారం ఇప్పుడు ఇవాళ రేపు ఎట్లా అయిపోయింది, రాత్రిపూట భోజనం అంటే పదకొండు పన్నెండింటికి తింటాం, మిడ్ నైట్ బిర్యానీలు తింటాం, ఏంటి అర్ధరాత్రి అపరాత్రి వరకు తెప్పించుకొని పార్టీలు చేసుకుంటూ తినడము, వీటన్నిటి వల్ల కూడా చాలా damage అవుతుంది ఆరోగ్యం.
డెఫినెట్గా problems వస్తాయి. Yeah,
లక్షల లక్షలు హాస్పిటల్ కట్టినా కూడా ప్రాణం నిలబడే పరిస్థితి లేదు. ఆరోగ్యంగా తిరిగి మనిషి తిరిగి వచ్చే సందర్భం కనబడట్లేదు.
correct correct
కాబట్టి మన్ని మనం కాపాడుకోవాలి. మన్ని ఎవరో వచ్చి కాపాడరు, మన్ని మనమే కాపాడుకోవాలి. ప్రణాళికాబద్ధమైన జీవితము, క్రమశిక్షణతో కూడుకున్న జీవితము, ముఖ్యంగా ఆహార వ్యవహారాల్లో క్రమశిక్షణ, ఏవి తినాలి ఏవి తినకూడదు అనే విషయాన్ని మనం తెలుసుకొని ఎంత తినాలి ఎంత తినకూడదు, మితం మితాహారం ఏంటి ఇలా పది కాలాలు ఆరోగ్యంగా ఉండాలంటే చక్కటి మంచి ఆహారాన్ని, ప్రకృతి సిద్ధమైన ఆహారాన్ని మనం తీసుకోవాలి.
right. తప్పకుండా చాలా అద్భుతమైనటువంటి రెమెడీ చెప్పారు సార్. డెఫినెట్ గా దీన్ని వినియోగించుకుని జటిలమైన సమస్యల నుంచి మన వాళ్ళు బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you sir, నమస్తే.
ఆయుష్మతి భవ.